ప్రిన్సి ప్రైజీ మీకు కనబడుతున్నాయా?
కనిపించట్లేదు.
నిజమా?
నిజం.
సరే, ఇదంతా చెప్పు, నేను ఒక నెంబర్ చూపించాను అంతే.
ఫోర్.
ఫైవ్.
ఫోరా?
ఫైవ్.
ఓకే, మీకు బాగా కనపడుతుంది, నాకు అర్థమైంది. అంటే కనపడలేదండి. ఓకే, ఇప్పుడు నేను ఒక ఇక్కడ ఫైవ్ డిఫరెంట్ టేస్టెస్ ఉన్నాయి.
ఫైవా?
ఫైవ్. ఆ ఫైవ్లో ఇప్పుడు ఒకటి ఎవరు టేస్ట్ చేస్తారో
ఓకే.
నేను టేస్ట్ చేస్తా.
మీరు ఎవరు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి అవతల వాళ్ళ చేత ఆన్సర్ చేయించాలి.
నేను టేస్ట్ చేస్తా.
ఎక్స్ప్లెయిన్.
ఎక్స్ప్లెయిన్ టేస్ట్ నువ్వు చేస్తావు, ప్రైజ్ టేస్ట్ చేస్తావు, ప్రిన్సీ ఎక్స్ప్లెయిన్ చేస్తావు, అంతేనా?
నేను బ్లైండ్ ఫోల్డ్ తీసేనా?
ఓకే, అసలు అదైతే తీయకూడదు, తీయకూడదు అసలు. తీస్తే మాత్రం ఈజీగా చెప్పేస్తారు మీరు, తీస్తే అసలు బాగుండదు. ఓకేనా?
ఓకే.
తీయకుండానే మీ యొక్క నాలెడ్జ్తో చెప్పాలి. మనకి టేస్ట్ తెలుసుకునే దానికి ఉపయోగపడే ఆర్గాన్ ఏది మనకి? Taste
Tongue.
Tongue.
Tongue. So tongue ఒకటే మన టేస్ట్కి ఉపయోగపడుతుంది. ఒకవేళ మనకి ఇంకా ఏదన్నా అట్లాంటివి ఇంకా ఏమైనా ఉన్నాయా మన బాడీలో ఆర్గాన్స్? అట్లా sensor organs.
No smell.
Very good. No smell. ఇంకా
Ears to hear.
very good. Ears to hear. Next mouth to taste.
Mouth to taste. Taste to chew the food.
Okay, తర్వాత ఇది స్కిన్ ఏమైనా ఉంటుందా? స్కిన్ కూడా ఏమన్నా?
To feel.
To feel.
Very good, very good. Feel. అయితే ఇప్పుడు ఇక్కడ ఉండే ఈ టేస్టెస్ ఏదైతే ఏవైతే ఉన్నాయో జనరల్ గా మీకు తెలిసిన టేస్టెస్ ఏమున్నాయో చెప్పండి.
Salty, spicy, sweet.
Very good. Salty.
Spicy.
నువ్వు నువ్వు చెప్పు ప్రిన్సి ఫస్ట్.
నేనా? Salty, sweet, spicy, sour అంతే
okay, బెటర్.
ఉంటుంది.
నువ్వు?
Spicy, salty, sweet, bitter.
Very good, very good. So ఇప్పుడు ఫస్ట్ వన్ స్టార్ట్ చేద్దామా? టేస్ట్ ఒకటి చూడండి, మమ్మీ పెడుతుంది.
ప్రైజ్ ప్రైజ్ ఆనమ్మా ఎక్స్ప్లెయిన్ చేయి ప్రిన్సీకి అదేంటి ఆ,
ఎలా ఉంది ఏంది చెప్పకూడదు నువ్వు, అది దాన్ని మనం మామూలుగా దేంట్లో వాడతాము డైలీ అని చెప్పాలి.
అంటే ఫీ అదేంటి అనేది ఒకసారి ఫస్ట్ నువ్వు అర్థం చేసుకో.
ఇది ఎక్కువ
ఎక్కువ
దేంట్లో యూజ్ చేస్తారు?
చెప్పు
కానీ నీకు తినడానికి టైం సరిపోతుంది కానీ అది చెప్పడానికి టైం సరిపోవట్లేదు.
ఆ, చెప్పు ప్రైజ్ కానీ చెప్పు దేనికి.
ఎక్స్ప్లెయిన్ చేయాలి నువ్వు. టేస్ట్ ఎప్పుడైనా చూసావా అది?
చూడలేదు.
చెప్పు.
ఓకే, చూడలేదు చూడలేదు.
అయితే నువ్వు చెప్పలేవు కదా, నెక్స్ట్ ప్రిన్సీకి పెడతాను, ఓకేనా ప్రిన్సీ?
అది ప్రిన్సీ చెప్తాను నేను చెప్పాను. సేమ్ టేస్ట్ ప్రిన్సీ.
ఆ,
అది అది ఎప్పుడైనా చూసావా నువ్వు ఎక్కడైనా అంటే ఆ టేస్ట్ ని
Explain. Crazy song.
ఎక్కడైనా చూసావా అది ఎప్పుడైనా? ఎప్పుడు చూసావు? ఎక్కడ చూసావు? ఎప్పుడు అసలు ఎలా ఉంది టేస్ట్, ఎలా ఉంది?
నువ్వు చెప్పు, ప్రైజ్ కనుక్కో.
డాడీకి పంపిస్తా ఉంటది ఒక్కటే ఒక్కటి.
ఏంటంటే డాడీ పంపించే కర్రీ పంపిస్తుంది ఇంకా మామూలుగా.
ఇంకా అది రౌండ్ కలర్ లో ఉంటది.
రౌండ్ కలర్
చపాతి
కలర్ గా round shape.
Chapati.
Wow,
chapati కాదు, ఏంటది?
చపాతి ఓకే. అసలు ఏంటది ఇప్పుడు ఇప్పుడు మీరు టేస్ట్ చేసిన చపాతీనా లేకపోతే?
ఏంటది?
పిండి,
ఓకే, పిండి.
చపాతి పిండి.
వెరీ గుడ్. దాన్ని మనం ఇంగ్లీష్లో ఏమంటాము?
Wheat flour.
Very good very good very good. Okay, next taste ఎవరు చెప్తారు?
Taste నేను
Very good very good.
ఆ టేస్ట్ ఇప్పుడు నేను టేస్ట్ చేశా కదా, ప్రైజ్ టేస్ట్ నాకు ఏ అయితే సరే.
Okay,
ఏంటి?
fry taste చేసావా? మరి ఎలా ఉంది? నువ్వు ఎప్పుడు తినేదేనా లేకపోతే కొత్తగా ఉందా? అసలు ఏంటి అది? ఎప్పుడైనా చూసావా?
తెలుసు,
ఏంటో
చెప్పు, గెస్.
ఏంటో అది ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి డైరెక్ట్ గా.
మమ్మీ రోజు నైట్ ఇస్తుంది.
Very good.
Complain.
Okay, Complan లో ఇప్పుడు రెండు ఫ్లేవర్స్ ఉంటాయి మనకి మామూలుగా వాడేది.
మిల్క్.
ఆహా, అట్లా కాదు, చాక్లెట్ ఫ్లేవర్ ఒకటి, ఇంకోటి వెనిలా ఫ్లేవర్, ఇంకా ఉంటాయి. మనం మనం మామూలుగా రెగ్యులర్ గా వాడేటివి ఉంటాయి కదా, దాంట్లో ఏది
మిల్క్.
ఏ
Correct answer? Okay, అలా అదే అదే మనకి టేస్ట్ అంటే different taste ఉంటాయి.
Okay.
Okay,
Mummy daddy రోజు మార్నింగ్ ఈవినింగ్ తాగుతారు.
Tea,
wrong.
coffee,
coffee ఏంటి?
coffee powder.
Very good.
very good very. అదేంటో ముందుగానే చెప్పొద్దు, నువ్వు ఆ టేస్ట్ చేసావు, బాగా ఎక్స్ప్రెషన్ కూడా బాగా ఇస్తున్నావు. ఏంటది అయితే ఎప్పుడు ఎక్కడ వాడతారు చెప్పు ఫస్ట్, అప్పుడు అక్క ఐడెంటిఫై చేస్తాను.
ఎక్కువ బటర్ మిల్క్ లో వేస్తారు.
ఇంక దేంట్లో వేయరా? Only butter milk,
కర్రీసా?
Butter milk ఒకటేనా? ఇంక దేంట్లో వేయరు దాన్ని?
Salt.
Pickles.
Salt.
Very good very good very nice friends, బాగా చెప్పావు.
Very next.
ఇదే last one
Last.
but not least.
ఎలా ఉంది టేస్ట్ అని చెప్పొద్దు నువ్వు, కానీ దాన్ని ఎక్స్ప్రెషన్ చెప్పాలి నువ్వు. అంటే ఇది నేను చిన్నప్పుడు ఎలా ఉంది చెప్తే దాన్ని బట్టి మనకి ఏమన్నా తెలుస్తుంది.
మమ్మీ డాడీ రోజు కాఫీలో వేసుకుంటారు.
ఆ, అబ్బో, వెరీ నైస్, వెరీ నైస్.
షుగర్.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉండే వాటిల్లో జనరల్ గా ఎవరెవరు ఏం చెప్పారు చెప్పారా? ఈ ఈ కాఫీ వచ్చేసి ప్రైస్ చెప్పింది.
ప్రైజ్.
గెస్ నువ్వు చేసు.
రైట్, ఇది వచ్చేసి వీట్ ఫ్లోర్ కదా, వీట్ ఫ్లోర్ ఎవరు చెప్పారు? కాబట్టి ఈ సాల్ట్ ఎవరు చెప్పారు? షుగర్. ఇదేంటి ప్రిన్సి?
Complain milk.
Complain కదా. సో ఇప్పుడు మీరు నువ్వేం చెప్పావు నువ్వేం చెప్పావు సార్ చెప్పు.
One two
one
me one two.
మీకు తెలిసి మామూలుగా అప్పుడప్పుడు కా ఏదో అంటాం కదా, నాలుకంతా మంట పడుతుంది, ఇన్ఫ్లమేషన్ అంటారు, టంగ్ ఇన్ఫ్లమేషన్.
స్పైసీ.
స్పైసీ ఎందువల్ల వస్తుంది? స్పైసీ ఏముంటాయి జనరల్ గా స్పైసీలో?
కారం.
దేంతో చేస్తారు?
Chilli.
Chilli, very good. So.